మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ సీఎం YSJagan Memantha Siddham Bus Yatra Vijayawada లో సాగుతోంది. ఈ క్రమంలో సరిగ్గా సింగ్ నగర్ సమీపించగా CM Jagan పై ఆగంతకులు రాయితో దాడి చేయడం జరిగింది. అత్యంత వేగంగా CM Jagan కనుబొమ్మకు రాయి తగలడం జరిగింది. క్యాట్ బాల్ తో దాడి చేసినట్లు భద్రతా బలగాలు అనుమానిస్తున్నాయి. బస్సు పైన జగన్ ఉన్న సమయంలో ఒక్కసారిగా ప్రజలు పూలు జల్లుతుండగా జగన్ ఎడమ కంటికి రాయి తాగడం జరిగింది. ఈ ఘటన జరిగిన అనంతరం బస్సు పై నుండి లోనికి వెళ్లి యథావిధిగా ముందు సీటులో కూర్చుని ప్రజలకు అభివాదం చేశారు. ఇదే సమయంలో CM Jagan కి వైద్యులు ప్రథమ చికిత్స అందించారు. ఈ దాడి తెలుగుదేశం పార్టీ చేసిందని Vijayawada వైసీపీ నాయకులు భావిస్తున్నారు. నేడే గుంటూరు జిల్లా నుండి వారధి మీదుగా Vijayawada లో బస్సు యాత్ర సమీపించింది. ఈ క్రమంలో సింగ్ నగర్ లో జగన్ పై రాయి దాడి జరగటం సంచలనంగా మారింది. ఏపీలో ఎన్నికలకు ఇంకా నెల రోజులు మాత్రమే సమయం ఉంది. ఎట్టి పరిస్థితులలో అధికారం చేజారిపోకుండా YSJagan వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే వైసీపీ పార్టీకి సంబంధించి పోటీ చేసే అసెంబ్లీ మరియు పార్లమెంట్ అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత మేమంతా సిద్ధం పేరిట బస్సు యాత్ర స్టార్ట్ చేశారు. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు ఇరవై ఒకటి రోజులు పాటు యాత్ర నిర్వహించాలని నిర్ణయించారు. ఇప్పటికే రాయలసీమ ప్రాంతంలో కంప్లీట్ అయిన యాత్ర ఇటీవల గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలకి చేరుకోవడం జరిగింది. ఈ క్రమంలో Vijayawada లో ప్రజలకు అభివాదం చేస్తుండగా CM Jagan ఎడమ కంటిపై రాయితో దాడి జరగడం సంచలనంగా మారింది. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.